తనకు వ్యక్తిగత భద్రతను తగ్గించారని మాజీ సీఎం జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఇక ఈ మేరకు జగన్ తరపు న్యాయవాదులు ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జూన్ 3 నాటికి తనకున్న భద్రతను పునరుద్ధరించేలా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని జగన్ కోరారు. గతంలో కేంద్రం తనకు Z+ category భద్రత కల్పించిందని పిటిషన్లో వెల్లడించారు. అయితే జగన్కు భద్రత తగ్గించారన్న వాదనను పోలీస్ శాఖ, ప్రభుత్వ వర్గాలు కొట్టిపారేశాయి. నిబంధనల మేరకే ఆయనకు భద్రత కేటాయించామని స్పష్టం చేశారు. జగన్కు Z+ భద్రత కొనసాగుతుందని అధికారులు తేల్చి చెప్పారు. ఇక సీఎం హోదాలో అదనంగా ఇచ్చే భద్రతలను మాత్రమే తగ్గించామని, ఆయనకు సీఎం హోదా భద్రత ఇవ్వడం కుదరదని ప్రభుత్వ వర్గాలు తేల్చి చెప్పాయి.